Hi, hello, welcome to Vastavam T V. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ దరఖాస్తుల పాలన గురించి. అదేంటి ప్రజాపాలన కదా, దరఖాస్తుల పాలన ఏంటి అనుకుంటున్నారా? మళ్ళీ దరఖాస్తుల పర్వానికి గవర్నమెంట్ రంగం సిద్ధం చేసింది. ఆరు నెలల క్రితం ఆరు గ్యారంటీల పథకంపై దరఖాస్తులు స్వీకరించిన ప్రభుత్వం మళ్ళీ కొత్తగా దరఖాస్తులు స్వీకరించాలని చెప్పి తాజాగా కలెక్టర్లకు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల పదిహేడు పద్దెనిమిది తారీఖు నుంచి మొదలుపెట్టి వారం రోజుల పాటు దీనిపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించనున్నారు. అసలు ఎందుకు ఈ దరఖాస్తులు మళ్ళీ ఆరు గ్యారంటీల కోసం ఆరు నెలల కింద చేసిన దరఖాస్తులు ఏమయ్యాయి, వాటి వివరాలు ఎక్కడ పోయాయి, మళ్ళీ ఎందుకు అవసరం పడుతుంది గవర్నమెంట్కు? అసలు విషయం ఏంటంటే ఆరు నెలల కింద తీసుకున్న దరఖాస్తుల వివరాలన్నీ అవి అటకెక్కించారు. ఆ ఫైళ్ళన్నీ కూడా దుమ్ము పట్టిపోయాయి. కానీ ఆన్లైన్లో క్రోడీకరించలేదు. ఆ వివరాలన్నీ కూడా కాకి లెక్కలుగానే మిగిలిపోయాయి. అప్పుడు హడావిడిలో గవర్నమెంట్ ఏర్పడిన కొత్తలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నామనే డాంబికాల మధ్య దరఖాస్తులతో ప్రజల్ని కొంత కూల్ చేసి కొత్త గవర్నమెంట్ వస్తున్నదనే ఒక ఫీల్ని తీసుకొచ్చిన ప్రభుత్వం ఆ తర్వాత మాత్రం వాటిని పట్టించుకోలేదని తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ చాలా మంది మాకు ఈ ఆరు గ్యారంటీలలో ఉచిత విద్యుత్ రాలేదని, గ్యాస్ సబ్సిడీ వస్తలేదని చెప్పేసి వివిధ ఫిర్యాదులు రావడంతో, దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు కావాలని, రేషన్ కార్డులు కావాలని చాలా మంది ప్రతి సోమవారం జరిగే ప్రజావాణిలో వెల్లువల దరఖాస్తులు వస్తున్న నేపథ్యంలో మళ్ళీ ఒక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. అదేంటంటే పదిహేడు పద్దెనిమిది తారీఖు నుంచి మొదలుపెట్టి వారం రోజుల పాటు మళ్ళీ స్పెషల్ అధికారులను నిర్వహించి వేసి వాళ్ళ ద్వారా దరఖాస్తులు తీసుకోవాలని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది. వీళ్ళంతా మళ్ళీ దరఖాస్తులు తీసుకుంటారు. దీనికోసం రూపొందించిన ఒక ప్రత్యేక ప్రొఫార్మాలో మళ్ళీ ఏ టు జెడ్ ఏదైతే ఇంతకుముందు ఆరు నెలల కింద దరఖాస్తు చేసుకున్నారో ఏమేమి కావాలో అవన్నీ కూడా రిపీట్ కాబోతున్నాయి. మళ్ళీ జాతర జనం తమ పనులు మానేసుకొని ఒక వారం రోజుల పాటు ఈ దరఖాస్తులకే కేటాయించాల్సిన మళ్ళీ సమయం వచ్చింది. కేవలం జిరాక్స్ షాప్ల ఓనర్లు, దాంట్లో పనిచేసే వాళ్ళు బతుకుతున్నారు తప్ప వీళ్ళకి ఇప్పటి వరకు ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు అవుతుంది. ఆ తొమ్మిది నెలల కాలంలో ఆరు గ్యారంటీలో ఏది కూడా అమలు కాలేదు, ఒక ఉచిత బస్సు ప్రయాణం మినహా. ఉచిత బస్సు ప్రయాణంలో కేవలం ఆధార్ కార్డు ఉంటే వాళ్ళకు ప్రయాణం ఫ్రీ కాబట్టి అదొకటి దరఖాస్తుతో సంబంధం లేకుండా అదొకటి అమలవుతున్న పరిస్థితి మనం రాష్ట్రంలో చూస్తున్నాము. ఆ తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన ఆ తర్వాత క్రమంలో ఏది కూడా ఇచ్చిన హామీ అమలు కావడం లేదు అనేది వాస్తవం. జనాలకు కూడా అది తెలిసిపోయింది. మళ్ళీ ఈ దరఖాస్తులు తీసుకొని ఏం చేస్తారు? కొత్త రేషన్ కార్డు కావాలి, పెన్షన్లు పెరగాలి, ఇవన్నిటి మధ్య అసలు ఈ దరఖాస్తు తీసుకొని మళ్ళీ ఎప్పుడు వివరాలు దాన్ని సేకరిస్తారు, ఎంక్వైరీ పేరిట మళ్ళీ ఇంకెన్ని రోజులు కాలయాపన చేస్తారు, ఎప్పటికీ మనకి ఈ పథకాలు అమల్లోకి వస్తాయి అనేది మాత్రం తేలాల్సి ఉంది. ఈ నెల ఇరవై తారీఖు నాడు కేబినెట్ సమావేశం నిర్వహిస్తున్నారు cm revanth reddy. దీంట్లో కీలకమైన విషయాలు ప్రస్తావనకు వస్తాయని చెప్పి డిస్కషన్ జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ గురించి కూడా కేబినెట్లో మంత్రుల సమక్షంలో డిస్కషన్ చేసిన తర్వాత విలేకరుల సమావేశంలో వెల్లడించనున్నది ప్రభుత్వం. కానీ ప్రభుత్వంపై కాలక్రమేణా రోజులు గడుస్తున్న కొద్దీ నమ్మకం సన్నగిలుతుంది జనాలకు. ఎందుకంటే ఇప్పటికే రుణమాఫీ కాలేదు, సగం మందికి అయింది, ఇంకా రైతు బంధు ఊసే లేదు, ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు, కొత్త రేషన్ కార్డులు అంటున్నారు, ఇంకా చాలా విషయాల్లో ఇచ్చిన హామీలో ఒక్కటి కూడా అమలు కాని పరిస్థితి కనబడుతుంది. బడ్జెట్ చూస్తే జీరోగా ఉంది. ఈ క్రమంలో మళ్ళీ దరఖాస్తులా, మళ్ళీ పని మానేసుకొని మళ్ళీ ఆఫీసుల చుట్టూ, కార్యాలయాల చుట్టూ, అధికారుల చుట్టూ తిరగాల. ఇంతకుముందు దరఖాస్తు చేసుకున్న రిసిప్ట్ మా దగ్గర ఉంది కదా, అది ఇస్తే సరిపోతుంది కదా అని కొందరు అనుకుంటున్నారు. కానీ ఆ వివరాలు ఏవి ఇప్పుడు జిల్లా యంత్రాంగం దగ్గర సిద్ధంగా లేవు. మళ్ళీ ఫ్రెష్గా అంటే తొమ్మిది నెలల తర్వాత, అప్పుడు మూడు నెలల కాలంలో గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఇచ్చిన దరఖాస్తుల మాదిరిగానే ఇప్పుడు తొమ్మిది నెలల తర్వాత మళ్ళీ దరఖాస్తులు చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రజాపాలన మాట ఏమో కానీ ఈ ప్రభుత్వాన్ని చూస్తే దరఖాస్తుల పాలన మాదిరిగానే సాగుతుంది. అమలు ఎప్పుడవుతుంది, ఇచ్చిన హామీలు ఎన్ని రోజులు పడుతుంది, ఎప్పుడు చేతికి అందుతాయి, పెన్షన్లు ఎప్పుడు చేస్తారు, రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయి అని ఆశగా ఎదురు చూడడం తప్ప జనాలు ఓపికగా మళ్ళీ లైన్లో క్యూ నిలబడి దరఖాస్తు చేసుకోవడం తప్ప చేసేది ఏమీ లేదు అన్న తీరుగా ప్రజాపాలన కొనసాగుతుంది.